Hi viewers, welcome to our channel. వర్షాలు పడుతున్నాయి కదండి, చక్కగా వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్ ఉంటే చాలా బాగుంటుంది. కాఫీ తాగేటప్పుడు కానీ టీ తాగేటప్పుడు కానీ. ఇవి చూసారా, నేను బ్రెడ్ తోటి ఆలు బోండా చేశానండి, చాలా బాగుంటుంది. ఇది గ్రీన్ చట్నీతో పచ్చిమిరపకాయలతో తింటుంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. 3 బంగాళదుంపలు అండి, 2 పెద్దవి ఒక చిన్నది బంగాళదుంప ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకుని పొట్టు తీసేసాను. 6 బ్రెడ్ స్లైసెస్, మీకు ఎన్ని కావాలో అన్ని బ్రెడ్ స్లైసెస్ తీసేసుకోండి. చిన్న అల్లం ముక్క, 3 పచ్చిమిరపకాయలు, నూనె, తిరగమాత పెట్టుకునే తిరగమాత గింజలు, కరివేపాకు, అలాగే కొత్తిమీర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తిరగమాత గింజలండి, ధనియా పొడి, జీరా పొడి, రుచికి తగ్గట్టుగా ఉప్పు. తర్వాత మనం ఈ పిండిలో ముంచి మనం ఈ బ్రెడ్ బోండాని వేసుకుంటామండి. శనగపిండి, అలాగే కొద్దిగా సోడా ఉప్పు, పసుపు, ఈ పిండి కలుపుకోవటానికి నీళ్ళండి. ఇవి దీనికి కావలసిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా నేను బంగాళదుంపలు చక్కగా ఉడికించేసుకుని పొట్టు తీసి పెట్టేసేసుకున్నానండి. ఇప్పుడు కూర తయారు చేసేసుకుందాం ఫస్ట్, ఎందుకంటే కూర తయారు చేసేసుకుని మనం బ్రెడ్ బోండా అనేది వేసుకుందాము. బంగాళదుంపలన్నీ ఇట్లా చితిపేసేసుకున్నానండి. చూడండి, మరీ మెత్తగా చేసేసుకోకండి, ఇట్లా కొద్దిగా ముక్కలు కనిపించేటట్టుగా ఇట్లాగా మెదిపేసేయండి. మెదిపేసేసి కూర స్టార్ట్ చేసేద్దాం. ఒక ప్యాను వేడి చేసుకుందామండి, పొయ్యి ఆన్ చేసి. బంగాళదుంపలు ఇట్లా మెదిపేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇక్కడ చూసారా, ఇది స్పూన్ రెస్ట్ అండి, మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. అంటే గరిటెలు మనం ఎలా పడితే అలా పెట్టేసుకోకుండా దీని మీద పెట్టుకోవచ్చండి. ముందుగా ఒక ప్యాన్ వేడి చేసుకుని నూనె వేసుకున్నాం కదా, తిరగమాత గింజలు కూడా మనం ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుని ఆవాలన్నీ చిట్పట్లాడిన తర్వాత చక్కగా పప్పులు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లము పచ్చిమిరపకాయ వేసేసుకుందాము. అల్లము పచ్చిమిరపకాయ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని బాగా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు ఈ తిరగమాతలో వేసేసుకుందాము, ఎందుకంటే మంచి కలర్ వస్తుందండి. ఇట్లా ఆయిల్లో పసుపు వేగితే మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి కొంచెం ఒకసారి బాగా కలిపేసేసుకుని తర్వాత ఉప్పు అవి వేసుకుందాము. ఇలా కొంచెం మెదుపుకుంటూ కలుపుకోవాలి తిరగమాత అంతా కలిసేటట్టుగా. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకున్నాం. అలాగే ధనియా పొడి, జీరా పొడి కూడా వేసేసుకున్నాము. కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసేసుకోవాలండి. ఇది కూర ఎక్కువ మనకి వేగక్కర్లేదండి, ఆల్రెడీ మనకి బంగాళదుంప ఉడికింది కదా, అందువల్ల కొద్దిగా మనం ఇవన్నీ మసాలాలతోటి బంగాళదుంప కలిస్తే చాలండి.
ఇష్టపడే వాళ్ళైతే బఠానీలు కూడా వేసుకోవచ్చండి. ఇందులో ఫ్రోజన్ బఠానీలు దొరుకుతాయి కదా, అవైనా కూడా మనం వేసుకోవచ్చు. లేదు ఎండు బఠానీ అయితే నానబెట్టి మనం బంగాళదుంపలతో పాటు ఉడకబెట్టుకోవచ్చు. ఇప్పుడు కూర అంతా కూడా వేగిపోయింది. పొయ్యి మించి దించేసేసి మనం బాగా చల్లారనిద్దామండి. నూనె కూడా మనకి వేడెక్కింది డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఈ కూర అంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. బాగా చల్లారిపోయిందండి కూర. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు శనగపిండి కలిపేసుకుందామండి. చిటికెడు మనం సోడా ఉప్పు అంటే దీనికి తగ్గట్టుగా వేసాను. వేసేసుకుని చక్కగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనకి కూరలో ఉప్పు ఉంది కదా, కొంచెం ఈ పిండికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని పసుపు కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొంచెం గరిటెజారుగా మనం దీన్ని కలుపుకోవాలండి. శనగపిండి బాగా కలిపేసేసుకుని ఉండలు లేకుండా మనం దీన్ని రెడీ చేసుకోవాలి. ఈ లోపల నూనె కూడా మనకు కాగిపోతున్నదండి. చూసారా, చూపిస్తున్నాను స్పూన్ తోటి. ఈ రకంగా మనకి పలచగా ఉంటే చాలు. ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు బ్రెడ్ అనేది తీసుకున్నాం కదా, అది కొంచెం నీళ్లు తీసుకుని మనం ఒక బేసన్లో నీళ్ళన్నీ కూడా ఇట్లాగా పిండేసేసుకొని బ్రెడ్ ఇలాగా నీళ్ళల్లో వేసి పిండేసి మనం ఇట్లాగా ఈ బంగాళదుంప కూర చేసుకున్నాం కదా, అది రౌండ్ బాల్ లాగా చేసుకొని ఈ బ్రెడ్లో స్టఫ్ చేసేద్దామండి. ఇలాగా రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంత వద్దు అనుకుంటే సైజ్ కూడా మీరు తగ్గించుకోవచ్చండి, చిన్నవిగా చేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. వాటర్లో పెట్టంగానే ఇట్లా బ్రెడ్ మెత్తపడుతుంది కదా, నీళ్ళన్నీ కూడా తీసేసేయాలి. ఇప్పుడు ఈ కూరని మనం చిన్న సైజు బాల్లా చేసేసుకొని ఈ బ్రెడ్ని మనం లోపల పెట్టేసి బ్రెడ్కి ఇలాగా బౌల్లాగా రౌండ్ రౌండ్గా చేసేసుకోవటమేనండి బాల్లాగా. ఈ చుట్టూ ఉండేటటువంటి బ్రౌన్ అనేది తీయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే శనగపిండిలో ముంచి మనం ఇవి బోండాలు వేస్తాము. ఇప్పుడు శనగపిండి రెడీ చేసుకున్నాం కదా, నూనె కూడా కాగిపోయింది. చక్కగా ఇట్లాగా ఈ బ్రెడ్ స్టఫ్ చేసుకున్నాం కదా బంగాళదుంపల కూరతోటి, అదంతా కూడా ఇట్లా పిండిలో మునిగేటట్టుగా మనం చూసుకొని, నేను ఫోర్క్ తీసుకున్నానండి. ఫోర్క్ తోటి ఇట్లా చక్కగా ఈ బ్రెడ్ బాల్స్ అన్నీ కూడా ఇట్లాగా మనం శనగపిండి కలుపుకున్నాం కదా, బజ్జీల పిండిలా కాకుండా పలచగా కలుపుకోవాలి. ఎందుకంటే పైన పిండి లావుగా ఉంటే బాగోదండి బోండా, పలచగానే ఉండాలి పైన.
తోలు అనేది మందంగా ఉంటే బాగా గట్టిగా ఉంటాయండి. ఇట్లా పల్చగా కలుపుకోవటం వల్ల ఏంటంటే చక్కగా మెత్తగా ఉంటాయండి. చూస్తున్నారా, ఈ బ్రెడ్ మనం తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ శనగపిండి ఇష్టపడని వాళ్ళు, లేదు అంటే శనగపిండి పడదు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఈ బ్రెడ్ బాల్స్ని మనం బ్రెడ్ క్రమ్స్లో దొర్లించేసేసి మనం ఫ్రై చేసుకోవటమేనండి. కానీ శనగపిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం రెండో వైపు కూడా వేయించుకుందామండి. ఈ వర్షాకాలంలో మనకి చక్కగా ఈవినింగ్ స్నాక్స్ టీతో కానీ కాఫీతో కానీ మనం ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే ఆఫీస్ నుంచి వచ్చాక కానీ లేదు స్కూల్ నుంచి పిల్లలు వచ్చేటప్పటికి కానీ ఎంతో ఇష్టంగా తింటారండి. వేడివేడిగా ఈ బ్రెడ్ బోండాలు చాలా టేస్టీగా ఉంటాయి. బంగాళదుంపల కూర కదా, అందరికీ ఇష్టంగానే ఉంటుందండి. చక్కగా అల్లము పచ్చిమిరపకాయ అన్నీ వేసి చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి కూడా మనం ఈ బ్రెడ్ బాల్స్ని ఈ శనగపిండిలో డిప్ చేసేసి ఫోర్క్ తోటి ఇట్లా మొత్తం ఊపేసేసుకొని వేసేద్దామండి. పిండి అంతా అన్నీ రెడీ చేసేసుకొని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నూనెని బాగా హైలో పెట్టకండి, మొత్తం మాడిపోతాయి. మీడియంలో పెట్టుకుని వేయించుకోండి. కూర రెడీగా ఉంటే మనం 10 నిమిషాల్లో ఈ బోండాలు తయారు చేసుకోవచ్చండి. మనం కూర మధ్యాహ్నం పూట రెడీ చేసి పెట్టుకుంటే ఇది చపాతీలతో చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఉపవాసం ఉన్నప్పుడు కూడా మనం ఇలా చేసుకొని తినచ్చండి. ఇందులో మనకు ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏమీ వేయలేదు కదా. ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఇటువంటి కూర మనం తయారు చేసుకొని చపాతీలు చేసుకోవచ్చండి, పూరీలు కానీ అన్నీ కూడా చక్కగా మంచి కలర్ వచ్చినాయి, గోల్డెన్ బ్రౌను. ఇవి తీసేద్దామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల మధ్య ఘాటు పెట్టేసి ఇదే వేడిలో వేయించేసానండి నూనెలో. వీటిపైన చిటికెడు ఉప్పు వేసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ మిరపకాయలు ఘాటు పెట్టి మాత్రమే చెయ్యాలండి, లేదంటే పేలుతాయి. రెడీ అయిపోయినాయి. మిరపకాయలు వేగినాయి కదా, చిటికెడు ఉప్పు అనేది దీనిపైన వేసుకుందాము. చిటికెడు ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసేసుకుందాం. మిరపకాయలు పైన గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతా రెడీ చేసేసుకున్నామండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని ఈ బ్రెడ్ బోండాలు, ఆలు బోండాలు అన్నీ కూడా బ్రెడ్ ఆలు బోండాలు చక్కగా మనం ప్లేట్లో పెట్టేసుకుందాము. చూసారా ఎంత బాగుందో కలరు, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎప్పుడైనా ఉపవాసానికి కూడా ఇట్లా తినచ్చండి. ఆలు బోండా కాకుండా ఇట్లా బ్రెడ్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గ్రీన్ చట్నీతో తింటే బాగుంటుంది. ఈ గ్రీన్ చట్నీ అనేది ఎలా తయారు చేసుకోవాలి, ఇది తీయగా పుల్లగా కారంగా ఉంటుందండి. ఎలా తయారు చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. పచ్చిమిరపకాయలు కూడా మనం గార్నిష్ చేసేసుకుందాము. వేడివేడిగా బ్రెడ్ ఆలు బోండాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలతోటి గార్నిష్ చేసేసుకున్నాం కదా, ఈ గ్రీన్ చట్నీతోటి మనం తినేయటమేనండి. వేడివేడిగా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో, లోపల బ్రెడ్ ఉంది, పైన శనగపిండి, కలర్ఫుల్గా ఉందండి. మీరు ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా మీరు తప్పకుండా చేసి చూడండి. చూసారా, స్పూన్ రెస్ట్ చాలా బాగుంది కదా. Thank you.